నాకు నచ్చిన శ్లోకం: ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. దీని అర్థం ఏంటంటే, ఏ పని విజయవంతం కావడానికైనా ఉద్యమము అంటే ఒక మన ప్రయత్నం అవసరం. ప్రయత్నం లేకుండా ఏది కాదు. నువ్వు సింహానివే కావచ్చు, అడవికి రాజువే కావచ్చు, కానీ వేటాడకపోతే నీకు ఆహారం దొరకదు. ఏ జంతువు కూడా తనంత తానుగా వచ్చి నీ నోటిలో చేరదు అని భావం. మరి దీని నుండి మనం ఏం నేర్చుకున్నాము? ఇవాళ రేపు చూసినట్టయితే ప్రజలందరిలో చాలామంది ఉచితంగా వచ్చే వాటి కోసం ఆశ ఆశపడుతున్నారు. ఉచితంగా ఎవరిస్తామంటే వాళ్ళకు ఓట్లేస్తున్నారు. మీ తాత పిలకకు నూనెకు అలవెన్సు, మీ కోడలి కాటుకకు అలవెన్స్, ఇలాంటివి అన్నమాట. ప్రభుత్వాలు ప్రకటించగానే పోలోమని పోయి వాళ్ళకు ఓట్లు వేయడం. వీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తున్నారు డబ్బులు? మనం కట్టే ట్యాక్స్లో నుంచే ఇస్తున్నారు కదా. ఇది అర్థం చేసుకోకుండా ఉచితంగా ఆశించడం వల్ల వచ్చే ప్రమాదం ఇది. ఇప్పుడు మనకి ఇది మనకు ఈ రొట్టె ముక్క వేసేసి ఇక వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేస్తారు. తర్వాత ఏడుస్తే లాభం లేదు, బాధపడితే లాభం లేదు, ఐదేళ్ళు కనుక వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి, మనము ప్రయత్నం చేసి డబ్బు కానీ ఆస్తి కానీ సంపాదించుకొని హాయిగా సురక్షితంగా మనము ఉండవచ్చు. ఈ పాఠం మనం నేర్చుకోవాలి.